Friends, welcome to our channel. ఈరోజు మన శ్రీకృష్ణ శారీస్కి అయితే వచ్చేసామండి. మీ అందరికీ తెలుసు కదండి, నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉంటాయండి మీకు వీళ్ళ దగ్గర. ఒక్కటి కాదండి, కేరళ శారీస్ కానీ మనకి మామూలు daily wear saris, damages saris and అలాగే మనకి రకరకాల శారీస్ అయితే ఉంటాయండి. ఈ శారీస్ చూడండి, మనకి ఎంత షైనీగా అయితే ఉన్నాయో అసలు చూస్తే మీకు అర్థమవుతుంది కదండి, మంచి షైనీగా అయితే ఉన్నాయండి. కేరళ శారీస్ అయితే అసలు ఇక పెట్టిందే పేరు అనుకోండి. నెంబర్ ఆఫ్ శారీస్ అయితే ఇక్కడ ఉన్నాయండి. ఒకసారి నేను మీకు ఆ స్టాక్ కూడా చూపిస్తున్నాను, చూసుకోవచ్చండి మీరు కూడా. సో ఫుల్ క్యాటలాగ్స్ అయితే ఉన్నాయండి. సో ఒకసారి నేనైతే మీకు లోపల కూడా చూపిస్తాను చూడండి అండి. శారీస్ అన్నీ అయితే అసలు చూసారా, రెడీగా ఉన్నాయండి. షాప్ అయితే చిన్నగా ఉంటుంది కానీ మీకు శారీస్ అయితే మాత్రం నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. పట్టు, fancy, any type, any model, damages కానీ అన్నీ ఉంటాయండి, అసలు ఒక్కటి కాదు. సో ఒకసారి
మన సెకండ్ వీడియో ఇస్తామండి డిజిటల్.
డిజిటల్ శారీస్ అండి, అవి కూడా మనకు మంచి లైట్ వెయిట్లో ఉంటాయి. సో నంబర్ ఆఫ్ శారీస్ అయితే ఉంటాయండి, చూసుకోండి మీరైతే. ఒకసారి నేను చూపిస్తున్నాను, మనం రెగ్యులర్ అప్డేట్స్ ఇస్తూనే ఉంటాం కదండి. ఎన్ని ఇచ్చినా కానీ ఇది సముద్రం అండి, మీరు తీసే కొందుకు ఇంకా వస్తూనే ఉంటాయి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఖచ్చితంగా మన వీడియో కింద ఒక లైక్ చేయండి అండ్ అలాగే కామెంట్ కూడా చేయండి. మన శ్రీకృష్ణ శారీస్లో రెగ్యులర్ షాపింగ్ చేసే వాళ్ళు కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అట్లాగే ఎవరో కూడా మెన్షన్ చేయండి, మన వీడియోస్ ఎక్కడ దాకా వెళ్తున్నాయో చూద్దామని. ఓకే అండి. హాయ్ సార్, ఎలా ఉన్నారు సార్? సార్ నాకు ఆ క్వశ్చన్ నేను రోజు అడుగుతానండి, ఎన్నిసార్లు అడిగినా సేమ్ స్మైలేనండి సార్ ఫేస్లో.
బాగున్నానమ్మా.
ఈరోజైతే మీ అందరికి తెలుసు కదండి మన శ్రీకృష్ణ శారీస్. సో మనం ఈరోజు ఫ్రైడే అనమాట. సో ఫ్రైడే కలెక్షన్ ఏం చూపిస్తున్నారో సార్ చూద్దాము.
అంటే ఈరోజు ఒక వీడియో ఇస్తున్నాను మీకు. యాక్చువల్గా అయితే సోమవారం మా ఇష్టదేవుడి శ్రీకృష్ణుడి జన్మదిన శుభాకాంక్షలు అండి. అర్థమైంది సోమవారం అంటే కృష్ణాష్టమి.
సోమవారం కృష్ణాష్టమి,
ఇంకా ఇస్తా వీడియో, రేపు కూడా ఇస్తా. ఐటమ్ రావాల్సింది. కాకపోతే అంటే ఒక వీడియో ఇద్దామని. కేరళ కుట్టి డ్యామేజీ, హండ్రెడ్ పర్సెంట్ డ్యామేజ్ అనుకోండి, ఓకేనా? దీనికి ఒక ఆఫర్ ఇస్తారు రేటు కూడా. యాక్చువల్గా అన్నీ ఆరు వందలు ఏడు వందలు ఖరీదులు అన్నీ. ఆల్రెడీ మీరు కేరళ కుట్టి వదిలాం, నూట యాభై వదిలాము, రెండు వందల రూపాయలు వదిలాము, రెండు యాభై వదిలాము, రెండు రెండు అరవై వదిలాము. కానీ ఈ ఐటమ్ కొంచెం హెవీ వచ్చింది. కేవలం మూడు బండిల్సే ఉన్నాయి.
Limited stock.
కేవలం రెండు వందలకే ఇస్తా. డ్యామేజ్ అనుకోండి.
ఎన్ని మీటర్స్ వస్తుంది సార్? ఫైవ్.
ఐదున్నర నుంచి ఆరున్నర.
ఓకే, ఐదున్నర నుంచి ఆరున్నర అండి. ఇవి డ్యామేజెస్ శారీస్ అండి, కాకపోతే కొంచెం హెవీ క్వాలిటీవి, బట్ డ్యామేజ్ ఉన్నాయి కాబట్టి చెప్తున్నారండి. ఐదున్నర నుంచి ఆరు మీటర్స్ అండి. మనకి కృష్ణాష్టమి అంటే మోస్ట్లీ ఇలాంటి కలర్స్ ఎక్కువ యూజ్ చేస్తాం. అయితే వైట్, లెనిన్.
ఈ ప్యూర్ నెలిన్ ఇది
ఓకే, చాలా బాగుందండి. దానికి చక్కగా సింపుల్ బార్డర్ అయితే వచ్చేసిందండి. మనకి సిల్వర్ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. అండ్ అలాగే మనకి గోల్డ్ కలర్ బార్డర్ అయితే వచ్చేసిందండి. ఇవన్నీ కూడా అసలు కేరళ కుట్టి శారీస్ అంటేనే మనం ఎక్కడ వెతుక్కోవసరం లేదండి. వైష్ణవి మార్కెట్ అయినా వాసవి మీరు ఎక్కడైనా ట్రై చేయండి. మన శ్రీకృష్ణకు వస్తే నంబర్ ఆఫ్ అయితే ఉంటాయండి వీళ్ళ దగ్గర. మనకి ఓన్లీ కేరళ అసలు అయితే ఇక్కడే స్టార్ట్ అండి. నా వీడియో స్టార్టింగే కేరళ కుట్టి శారీస్ అనమాట. అప్పటి నుంచి ఇప్పటికి అట్లా వెళ్తూనే ఉన్నాయి శారీస్, వస్తూనే ఉన్నాయి. నేను రెగ్యులర్గా చూసినా కానీ అసలు ఆ శారీస్కి మాత్రం హవా తగ్గలేదండి, అంత బాగున్నాయి. ఇవన్నీ కూడా మీకు డ్యామేజెస్ శారీస్ అండి. Five and half to six and half ఉంటాయండి. సో
లాంగ్ ఫాల్ బాగుంటాయి, కొన్ని డ్యామేజ్ లేకుండా ఉండొచ్చు, కానీ నేను డ్యామేజ్ అని చెప్పేస్తున్నా.
అది ఇన్ కేస్ ఆఫ్ ఎవరికైనా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, బట్ వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడకూడదని ముందే క్లియర్గా చెప్తారండి సార్ అయితే. So five and half to six and half అండి. ఈ డ్యామేజ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మనకి సింగిల్ శారీ వచ్చేసి
ఎన్ని కొన్నా టూ హండ్రెడే.
ఎన్నైనా తీసుకోండి అండి.
ఈ మూడు బండిల్స్ వరకే.
ఓకే, ఈ మూడు బండిల్స్ అయితే ఉన్నాయంటండి. ఈ త్రీ బండిల్స్ అనేవి మీరు మీరు ఒకేసారి బండిల్ అయినా తీసుకోవచ్చు, సేమ్ ప్రైజే సింగిల్ అయినా తీసుకోవచ్చు. మీకు అది బంపర్ ఆఫర్ అంటే చాలా మంది సింగిల్ అయితే అసలు కొరియర్ చేయరు సార్. చాలా షాప్స్లో మనం చూస్తున్నట్టయితే వాళ్ళు సింగిల్ అయితే కొరియర్ చేయరండి, మినిమం ఫైవ్ శారీస్ పెడతారు. బట్ సార్ అయితే మనకి హోల్సేల్ అయినా రీటైల్ అయినా అందరికీ ఒకటే రేట్ అండి, ఒకటే కాస్ట్ అనమాట. ఎన్నైనా తీసుకోవచ్చు, మీరు సింగిల్ అయినా కొరియర్ చేస్తారు. కాకపోతే కొరియర్ కొంచెం లేట్ అవుతుందండి అంతే, ఎందుకంటే నంబర్ ఆఫ్ ఆర్డర్స్ ఉంటాయండి సార్కి. సో అందుకని చెప్పేసి కొంచెం లేట్ అవుతుందండి. మీకు ఇబ్బంది అయితే ఏం ఉండదు. మన శ్రీకృష్ణ శారీస్ అంటే ఎంత మంచి రెస్పాన్స్ ఉంటుందండి. వాళ్ళంతా జెన్యున్గా కొరియర్ చేస్తారు, అంత మంచి రెస్పాన్స్ ఇస్తారు. వన్స్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే
కొన్నా కొనకపోయినా గౌరవమైన ఇస్తాం. నచ్చితే కొనుక్కోవచ్చు, నచ్చకపోతే హ్యాపీగా వెళ్ళచ్చు.
ఇస్తారండి, కానీ నచ్చకపోతే లేదు అస్సలు.
కొంతమంది అంటే నచ్చలేదు అని అనగానే షాపు ఇంకా షాపు ఓనర్స్ ఉంటారు కానీ ఏమ్మా నచ్చలేదు అంటారు, కించపరచం మేము. మీరు మీరు నవ్వుతూ సంతోషంగా ఉంటేనే మాకు హ్యాపీగా ఉంటుంది. సార్ నచ్చలేదంటే హ్యాపీగా వెళ్ళొచ్చు.
అసలు ఆ రెస్పాన్స్కే మీరు ఖచ్చితంగా వచ్చి తీసేసుకుంటారండి. సారే కదండి, ఆ స్టాఫ్ మొత్తం కూడా మీకు ఎవరైనా చూసుకోండి, ప్రతి ఒక్కరు మీకు పాజిటివ్ రెస్పాన్స్ ఇస్తారండి. మీకు నచ్చిన ఐటమ్ని మీరు చక్కగా మీరు వీడియోలో మీరు రిలీజ్ చేసిన వెంటనే మనం ఆన్లైన్ వద్దు, మనం షాప్ విజిట్ చేయాలనుకున్నా సరే మీరు పిక్ చూపిస్తే చాలండి, వాళ్ళు వెంటనే మీకు ఏ మోడల్ అయినా సరే ఐడెంటిఫై చేసి ఇస్తారండి. చాలా మంచి రెస్పాన్స్ అయితే ఉంటుందండి.
ఇది పన్నా కొంచెం షార్ట్ వచ్చిందండి, లాంగ్ ఫ్రాక్లు కూడా బాగుంటుందండి.
ఓకే, ఇది కొంచెం చిన్న పన్నా కూడా వచ్చిందని ప్రతిదీ చెప్తున్నారండి. చూడండి మీకు
ఇదిగోండి పన్నా చూసుకోరా,
పన్నా కొంచెం తగ్గిందండి. ఇవి మీకు లాంగ్.
చెప్పి ఇస్తే ఏ బాధ ఉండదు, చెప్పకుండా వస్తే తప్పు అయ్యింది.
అవును అవునండి, చాలా మంది వీడియోలు మేము ఆర్డర్ చేసుకుంటే అలా వచ్చింది ఇలా వచ్చింది అని ఇబ్బంది పడకూడదు. ఎవ్వరు కస్టమర్సే దేవుళ్ళు అండి. సార్కైతే మాత్రం ఫస్ట్ ఫస్ట్ నుంచి సార్ ఫీలింగ్ అదే, కస్టమర్లే మన దేవుళ్ళు, వాళ్ళు ఏది ఇబ్బంది పడకూడదు, వాళ్ళకి అన్నీ క్లియర్గా చెప్తే నచ్చితేనే తీసుకుంటారు అన్న ఇంటెన్షన్తో ప్రతిదీ కూడా క్లియర్గా చెప్తారండి. చాలా బాగున్నాయండి శారీస్ అయితే మాత్రం. చక్కగా మనం ఈజీగా కేవలం రెండు వందలే కాబట్టి చాలా తక్కువ ప్రైజేనండి, మీకు చక్కగా తీసేసుకోవచ్చు.
మనం చక్కగా లాంగ్ ఫ్రాక్స్ కానీ లేకపోతే కిడ్స్ ఫ్రాక్స్గా కానీ మనం రన్నింగ్ శారీ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. కేరళ కుట్టి శారీస్ అంటే మన శ్రీకృష్ణకి తప్పకుండా విజిట్ చేయండి అండి. శారీస్ చూసారంటే అసలు ఇవి మనకి టూ హండ్రెడ్కి దొరుకుతాయండి. మనకి చక్కగా బార్డర్ ఆల్ ఓవర్ అంతా చిన్న చిన్న బుట్ట వచ్చిందండి, చాలా బాగుందండి. ఇవి కృష్ణాష్టమికి పిల్లలకి వేస్తే కూడా చాలా బాగుంటాయండి. సో లుక్ అయితే మాత్రం శారీస్ అన్నీ కూడా ఇందులో మీకు ప్యూర్ లెనిన్ వచ్చినాయండి అండి. ఇది వచ్చేసి మీకు
ఎందుకంటే మనకి రేపు శనివారం కొరియర్ ఉండదు, ఆదివారం కొరియర్ ఉండదు, సోమవారం సోమవారం అంటే కొంచెం మాకు హడావుడిగా ఉంటుంది, డెకరేషన్ కానీ డెకరేషన్ కానీ.
హాలిడే సార్ని ఆ రోజు అసలు అసలు మామూలుగా ఉండదండి.
ఎందుకంటే అందరి దేవుళ్ళు ఒకటే కాదంటలేదు, కానీ పూజించి అందరినీ, కానీ అడుగు వెనకేస్తున్నాను కానీ ముందుకు వెళ్ళిపోతున్నా. ఒక పెద్ద అని చెప్పింది, పలానా టెంపుల్కి వెళ్ళాను, మనసు ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు వెళ్ళా శ్రీకృష్ణ చెప్పి వెళ్ళి కూడా ఏ మాటల్లా ఏం అడగలేదు, మనసు కూర్చున్నాను, బయటకు వచ్చాను, డబ్బులు నేలో జేబులో చూశాను.
అది
రియలే, నేను వ్యాపార మాట చెప్పట్లా, నాకున్న
సిచ్యువేషన్ని చెప్తున్నారు.
అది తెలిసింది బాధ చెప్తున్నా. అయితే చేతిలో డబ్బు నేలో చూశాను, వంద రూపాయలు ఉన్నాయి. ఆ వంద పెట్టి కూడా ఏం చేయాలి, బండి సైకిల్ లేదు, ఏం లేదు, వాకింగ్ అరటికాయలు తీసుకున్నాను. నేను అరటికాయలు కానీ పూలు కానీ పళ్ళు కానీ ఏమైనా రేట్లు అడగను, కూరగాయలు కూడా రేట్లు అడగను, వాళ్ళే మీకు నచ్చింది తీసుకోమంటారు. ఎందుకంటే తినే వస్తువు ఎప్పుడు రేటు అడగకూడదు, అలా అని వాళ్ళు భారీగా చెట్టు మనం కొనకూడదు. అరటికాయలు కొన్నాను, గోమాతలు ఉన్నాయి, ఆ గోమాతలు పెట్టుకుని నడుచుకుంటూ ఇంటికి వచ్చి ఇంకా అప్పటి నుంచి ఛానల్ ఓపెన్ చేస్తున్నాను. శ్రీకృష్ణ శారీస్ కూడా నామకరణం చేశాం. ఎప్పుడైతే నామకరణం చేసినా, ఏ డేట్లో నామకరణం చేసినా నాకే గుర్తులేదు, ఏ టైం చేసినా నాకే గుర్తులేదు. ఆ పెద్ద అని చెప్పి నేను చేశాను అంతే.
కానీ అప్పటి నుంచి
టైమింగ్ చూసుకోకూడదు, డేట్ చూసుకోకూడదు, మనసు ప్రశాంతంగా ఉంటే చాలు, గుణం అవసరం లేదు, మనసు చూసుకోవాలి ఇక్కడ మేము. ఎందుకంటే నాకు అనుభవం వచ్చింది. మొన్న చిన్న సినిమాకి వెళ్ళా రీసెంట్గా, నాకు రవితేజ అంటే ఫ్యాన్ ఇష్టం. వెళ్తే ఒక లేని ఆయన కూర్చున్నాడు నా పక్కనే, బాల్కనీలో కూర్చున్నాడు. కూర్చుంటే పక్కన ఒక ఫ్యామిలీ ఉంది, ఆయన దగ్గర స్మెల్ వస్తుంది అనుకుంటా, మరి లేని వాళ్ళు ఉంటారు. స్మెల్ అంటే ఏరే స్మెల్ కాదు, పనికి వెళ్ళి వచ్చినట్టున్నాడు, అంటే వర్క్కి వెళ్ళి వచ్చినట్టున్నాడు. ఆయన సినిమా చూడాల్సి వచ్చాడు. ఆయన పక్కన కూర్చుంటే పక్కన ఫ్యామిలీస్ వెళ్ళిపోయారు, ఫ్యామిలీస్ వెళ్ళిపోయారు. ఆయన పాపం ఫీల్ అయ్యాడు. నేను పక్కనే కూర్చున్నాను. పక్కనే కూర్చొని ఇంకా ఆయన లేని అంటున్నాడు. సరే నేను కూల్ డ్రింక్ ఇచ్చుకున్నాను, సమోసాలు తెచ్చుకున్నాను. నాకు పక్కన కూర్చుంటే ఆయన చూస్తుంటే ఆయన దిగులుగా ఉన్నాడు. అంటే ఫ్యామిలీ పక్కన వెళ్ళిపోతే ఆయన అవాయిడ్ చేసినట్టు అయింది, మనిషి కించపరిచినట్టు అయింది. నాకు అలా అనిపిస్తే నేను మళ్ళీ కూల్ డ్రింక్ తెచ్చి సమోసాలు ఇచ్చి తీసుకున్నాను అన్న, ఆ వద్దు వద్దు తీసుకో ఏం పర్లేదు, ఇద్దరు పక్కన కూర్చుంది. అయ్యా ఈ ఫ్యామిలీలో చూసారా, పైన ఒక దేవుడు ఉంటాడు, చిన్న లాజిక్ చూడండి అసలు. వెళ్ళి మూల కూర్చున్నారు.
వాళ్ళు కూర్చున్న తర్వాత అవుట్ బిల్కి లేచారు కదా, మేము ముందు వెళ్ళిపోయాం, తెచ్చుకున్నాం, పక్కన అన్న తాగను అన్నీ ఇచ్చాం, అంత హ్యాపీగా ఉంది. ఈ ఫ్యామిలీ చివరి కూర్చున్నారు, చివరి అట్ట కూర్చున్నారు, హ్యాపీగానే కూర్చున్నారు, ఫ్యామిలీ మంచివాళ్ళే కూర్చున్నారు. కింద ఒక చండాలంగా ఉంది, అది చూసుకోవాలి వాళ్ళు, తొక్కేశారు, చీర పాడైపోయింది. ఇప్పుడు అక్కడ ఎక్కడ కూర్చుంటారు వాళ్ళు చెప్పండి? ఇది కూడా మీరు
అప్పుడు వాళ్ళ దగ్గర కూడా సేమ్ స్మెల్ వచ్చింది, ఎవరు వాళ్ళ పక్కన కూర్చోరు.
ఎక్కడ కూర్చుంటారు వాళ్ళు? అది లేని వాళ్ళు పక్కన కూర్చుంటే ఇంకా ఎంకరేజ్ చేయాలి. ఉన్నాడు పక్కన కూర్చుంటే సెంటు అత్తర్లు అవుతాయి, ఏం రావు. లేని వాళ్ళు పక్కన కూర్చుంటే ఆడికి కొంచెం ఆనందం వేస్తుంది. ఆ ఆనందాన్ని అందరినీ కల్పించండి, నాకు కావాల్సింది అదే మెయిన్. ఇప్పుడు నేను కూల్ డ్రింక్ సమస్య అయితే నాకు డబ్బులు అవుతాయి, యాభై రూపాయలు పోతే పోనీ ఏమిటి, ఆ మనిషి హ్యాపీగా ఉండాలి లేదా, అది నాకు కావాల్సింది.
అందరికీ అంత మంచి హార్ట్ ఉండదండి. చాలా మంది కూడా ఈ రోజుల్లో అయితే చాలా మంది కూడా అలాంటి వాళ్ళని చూస్తేనే చాలు చీదరించుకొని పక్కకి వెళ్ళిపోతారండి. సార్ మాత్రం చెప్తున్నారని కదా, ఆయన మైండ్ సెట్ చాలా డిఫరెంట్ అండి. చాలా మంచి కైండ్ ఆఫ్ హార్ట్ అండి సార్ది. ఎవరైనా ఒకేలా ఉండాలి. మనం డౌన్ నుంచి హైకి వచ్చాం కాబట్టి మనం ఆ డౌన్ని మర్చిపోకూడదు అనుకునే మైండ్ సెట్ అండి. ఆ మైండ్ సెట్ చాలా తక్కువ మందికి ఉంటుంది. సో మన శ్రీకృష్ణ శారీస్ సార్ అంటే ఇంకా అసలు మీకు సార్ మీరు ఎప్పుడైనా చూడండి, ఎనీ టైం ఆయన ఫేస్లో స్మైల్ అనేది అస్సలు పోదండి. ఏ అసలు కష్టం ఉంటుందా బాధ ఉంటుందా అనుకోనండి, నేనైతే ఎనీ టైం స్మైలీగానే ఉంటారు సార్ అనమాట.
జేబులో డబ్బు ఉంటేనే కష్టం కాదండి, సుఖం కాదు. డబ్బు లేకపోతే నవ్వుతూ ఉంటే దానికి ఇచ్చిన ఆరోగ్యం అంటే ఏదీ ఉండదు.
అంతే. ఈ శారీ కూడా చూడండి అండి, మనకు అసలు ఎంత బాగుందో శారీ, ఎంత చక్కగా చాలా చక్కగా ఉందండి. ఇవి కూడా మీకు దాదాపు five and half to six and half meters ఉంటాయండి. మనం లాంగ్ ఫ్రాక్స్కి చక్కగా సరిపోతుందండి. ఈరోజు చూపించేవన్నీ కూడా మీకు ఒక సింగిల్ శారీ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీసే పడుతుందండి.
డ్యామేజీ
డ్యామేజ్ అనేది క్లియర్ అండి, మీకు క్లియర్గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చక్కగా చెప్తారండి, మీరు ఎవరు ఇబ్బంది పడొద్దండి. సో అందుకే ప్రతిదీ క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. అట్లాగే కొరియర్ కూడా అందరిలాగా ఫేక్ అయితే ఉండదండి. చాలా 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 జెన్యూన్ అండి. మన శ్రీకృష్ణ శారీస్ని ఫాలో అయ్యే వాళ్ళు ఖచ్చితంగా మన వీడియో కింద లైక్ అయితే చేయండి.
మళ్ళీ చెప్తున్నా, మాది శ్రీకృష్ణ శారీస్, షాప్ నెంబర్ డెబ్బై రెండు A P, Vaishnavi complex, Guntur. First stop సోమవారం అడ్వాన్స్గా నేను చెప్తున్నా శ్రీకృష్ణ శ్రీకృష్ణ అష్టమి శుభాకాంక్షలు.
Thank you sir, wish you the same.
ఎందుకంటే ఆయన నమ్ముకున్నాం కాబట్టి అంతా బాగానే జరుగుతుంది. అంటే అందరు దేవుళ్ళు ఉండాలి, ఒక్కొక్కరు ఒక గిల్లు ఉంటుంది. ఒకరు సాయిబాబా, ఒకరు గాంధీ స్వామి, ఒక కృష్ణుడు, ఒక యేసు, ఒక అల్లా, అందరూ ఉంటారు. నేను అన్ని అన్ని టెంపుల్కి వెళ్తాం. మళ్ళీ
మల్టీ టాలెంటెడ్ అండి సార్ అయితే మాత్రం.
అది ఒక మేడం గారు అన్నారు, సార్ ఎప్పుడు బొట్టు పెట్టుకుని ఉంటారని. నాకు అన్నం లేకపోయినా పర్లేదు కానీ అది లేకపోతే ఉండలేను సార్. అది ఇంతవరకు ఇది చూశారు కదా, మళ్ళీ వేరే ఉంటే వేరే ఇస్తాం, ఓకేనా?